హాయ్ అండి, hello, welcome to our channel. చాలా చాలా లేట్ అయిపోయింది వీడియోస్ పెట్టడం. కొంచెం మా పిన్ని వాళ్ళు వచ్చేసరికి కొంచెం బిజీ అయిపోయాము. సో ఈరోజైతే నేను మా ఏరియాలో ఉండే కొన్ని మెయిన్ షాప్స్ చూపిద్దాం అనుకుంటున్నాను. మాది వచ్చేసి chandanagar. సో నియర్ బై ఉండే వాళ్ళకి ఏమైనా యూస్ అవుతుందేమోనని నేను ఈ చిన్న వీడియో చేశాను. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ప్లీజ్ స్కిప్ చేసేయండి. ఫస్ట్ అయితే మనం వచ్చేసాము రామ్దేవ్ ట్రేడర్స్. ఇది మొత్తం స్టిచ్చింగ్కి సంబంధించిన షాపే అన్నమాట. ఒక సైడ్ ఫ్యాబ్రిక్ ఉంటాయి, మొత్తం లైనింగ్స్ అనేసి బ్లౌజ్ మెటీరియల్స్ వాటికి సంబంధించినవి ఉంటాయి. ఇటు సైడ్ మనం చూస్తుంది ఇప్పుడంతా ఇట్లా హ్యాంగింగ్స్, ఏమైనా స్టిచ్చింగ్ మెటీరియల్స్ ఇవంతా అవైలబుల్ అవుతాయి అన్నమాట. చూడండి, ఇవన్నీ హ్యాంగింగ్స్ లెహెంగాస్కి పెట్టుకుంటున్నారు కదా ఇప్పుడు, సైడ్ హ్యాంగింగ్స్ చాలా చాలా బాగున్నాయి. ఇవైతే చూసారా ఎంత బాగుందో అసలు, చాలా అప్డేటెడ్గా ఉంటారనమాట ఈ షాప్ వాళ్ళు. ప్రైస్ కూడా పర్వాలేదు, మనం పెట్టచ్చు. అంటే మనకి ఆ మెటీరియల్ చూస్తే అర్థమవుతుంది కదా, ఈ ప్రైస్ దీని ప్రైస్ ఎంత ఉంటుంది ఓకే అనేసి. సో ఇక్కడ లేని మెటీరియల్ అంటూ ఉండదు, మేబీ కొన్ని కొన్ని ఉండకపోవచ్చు, కానీ ఇక్కడ లేదు అంటే మనకి chandanagarలో ఏ స్టిచ్చింగ్ షాప్లో కూడా దొరకదనమాట ఆ మనకు కావాల్సింది. సో అంత అప్డేటెడ్గా ఉంటారు. ఈవిడ వచ్చేసి మా నైబర్, మేమిద్దరం కలిసి వెళ్ళాం. ఇలా ఫ్రెండ్స్తో కలిసి వెళ్తే చాలా చాలా బాగుంటుంది కదా. మేము అట్లానే వెళ్తూ ఉంటాం, డ్రెస్సెస్కైనా ఇలా చిన్న చిన్న షాపింగ్స్కైనా ఆఫ్టర్నూన్ టైంలో వెళ్తూ ఉంటాం అన్నమాట. సో మేమిద్దరం వచ్చాము సమ్ హ్యాంగింగ్స్ కొంచెం మెటీరియల్ అది తీసుకోవడానికి. చూడండి, ఇక్కడ మీకు ఇంకా బార్డర్స్ ఉంటాయి కదా, బార్డర్స్ అనేసి ఎవ్రీథింగ్ అవైలబుల్ అనమాట. ఈ బీడ్స్ ఏంటో వెరైటీగా ఉన్నాయి, నాకు తెలీదు, అందుకే చూస్తున్నాము. ఇవైతే తెలుసు కానీ ఆ పక్కన ఉన్న చైన్లా ఉన్నాయి ఆ బీడ్స్ తెలియవు. ఇవి బటన్స్ చూడండి, డ్రెస్సెస్కి వేసుకుంటారు కదా అవి, కొంచెం ప్రింటెడ్ అనమాట. 6 రూపీస్ ఒక్కొక్కటి, పర్వాలేదు. ఇవి వచ్చేసి ప్లెయిన్ అనమాట, దేని మీదకైనా సెట్ చేసుకోవచ్చు. కింద చూసారా అంత గోల్డ్ కలర్ ఉన్నాయి బీడ్స్ అట్లాంటివి, స్టిచ్చింగ్ మెటీరియల్ అనమాట అంతా. ఇంకా ఇది వచ్చేసి ఇవన్నీ బటన్సే చూస్తున్నాము. చూడండి, బార్డర్స్, లైనింగ్స్, శారీస్ అన్నీ ఉంటాయి. హెవీ హెవీ బార్డర్స్ చూస్తున్నాం కదా, చాలా పెద్ద షాపే. ఇంకా మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కూడా ప్లీజ్ నాకు కామెంట్ సెక్షన్లో చేయండి. నేను చేయడానికి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ట్రై చేస్తాను, ఎందుకంటే ఒక ఇంట్రెస్ట్గా స్టార్ట్ చేశాను కాబట్టి దాన్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాము. మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్కి కొంచెం ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చాలు. అదేం పెద్ద మనీ అవ్వదు కదా, జస్ట్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కితే చాలు, అంతకు మించి ఏం అక్కర్లేదండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఇంట్రెస్టింగ్గా ఉండాలి అని అనుకుంటున్నాను.
ఇక్కడ చూసారా, మనకి ఎలిఫెంట్ ఫేస్ వచ్చింది బటన్స్ మీద, అదొక వెరైటీ అన్నమాట. చాలా కలర్స్ ఉన్నాయి కదా ఇందులో చూడండి. ఇవి కూడా 6 రూపీసే అనుకుంటా, అన్ని ఎలిఫెంట్ ఫేసే. చాలా చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే మాత్రం. ఈవెన్ మనకి అటు సైడ్ వచ్చేసి లైనింగ్స్, ఏంటి క్లాత్ మెటీరియల్ ఇవన్నీ కూడా బాగానే అవైలబుల్ అవుతాయి అన్నమాట. ఈ హ్యాంగింగ్స్ తీసుకున్నాము, 50 రూపీస్ ఆర్ సంథింగ్, నాకు అంత ఐడియా లేదు కాస్ట్. ఇవి చూడండి డిఫరెంట్గా ఉన్నాయి. ఇట్లాంటివి ఇయర్ రింగ్స్ ఉంటాయి కానీ హ్యాంగింగ్స్ చాలా బాగున్నాయి కదా. ఇంకా చూడండి ఎంత వెరైటీ అసలు. మేము నిజంగా ఇంకో 2-3 షాప్స్కి వెళ్ళాము, ఇక్కడ ఉన్నట్టు అక్కడ అసలు ఒక్క షాప్లో కూడా లేవు. సో అంత బాగుంటుంది. ఇది వచ్చేసి ఒక స్నాక్స్ సెంటర్ అన్నట్టు. చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర. పికిల్స్, పౌడర్స్ అన్నీ చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అందుకే పిల్లలకి కొన్ని స్నాక్స్ తీసుకుంటున్నారు. ఇది వచ్చేసి టిఫిన్ సెంటర్ ఏరియా అన్నమాట. మొత్తం అంతా మనకి కర్రీ పాయింట్స్, టిఫిన్ సెంటర్స్ ఇవే ఉంటాయి. చూసారా, మొత్తం అవే ఫుడ్ ఏరియా అన్నట్టు. ఇది కరోనా వల్ల ఇంత ఖాళీగా ఉంది కానీ లేకపోతే ఫుల్ రష్ ఉంటుందండి. మార్నింగ్ టైం అయితే మార్నింగ్ అండ్ ఈవినింగ్ చాలా రష్ ఉంటుంది ఈ ఏరియా, అంత బాగుంటుంది. ఎంప్లాయీస్ ఏంటి అందరూ చాలా చాలా ఉంటాయి, చాలా రష్ ఉంటుంది అనమాట. ఆ కార్ వెళ్తుంది చూసారా, ఆ రోడ్డు వచ్చేసి మంజీరా పైప్ లైన్ రోడ్ అంటారు దాన్ని. అలా స్ట్రైట్ వెళ్ళిపోతే మనకి హైటెక్ సిటీ, హఫీజ్పేట ఇవన్నీ వచ్చేస్తాయి. ఇట్లా బ్యాక్ సైడ్ వెళ్తే లింగంపల్లి వెళ్తాం అన్నమాట. లింగంపల్లి కూడా మెయిన్ ఏరియానే, బాగానే ఉంటుంది. షాపింగ్కి అది కూడా ఓకే, అంత హైలైటెడ్గా ఏమి ఉండవు. మనకి ఎక్కువ కావాలంటే ఈ Chandanagar main area, main road మీద ఉంటాయి మనకి షాపింగ్ అంతా, పెద్ద పెద్ద షాప్స్ లైక్ KLM, RS ఇవన్నీ. ఇది చూసారా ఫ్యాషన్ వ్యాలీ, ఇదొక చిన్న ఉమెన్స్ వేర్ షాప్ అనమాట. మనకి 150 నుంచి అవైలబుల్ అవుతాయి, చాలా రీజనబుల్ అండ్ క్లాత్ కూడా పర్వాలేదు. అంటే 150కి ఎలా ఉండాలో అలానే ఉంటుంది. మేము ఎక్కువ ఇక్కడే తీసుకుంటాము, చాలా రీజనబుల్ అండ్ చాలా అప్డేటెడ్ కూడా ఉంటారనమాట ఈ ఫ్యాషన్ వ్యాలీ. మనకు అసలు ఎప్పుడూ ఖాళీ ఉండదు, ఫుల్ రష్ ఉంటూనే ఉంటారు ఎప్పుడు. ఇంకా వీళ్ళకి కూకట్పల్లిలో కూడా బ్రాంచ్ ఉంది ఇంకొకటి, పక్కనే మనకి ఆల్ట్రేషన్ కూడా అవైలబుల్ ఉంది. చూసారా, మేము కూడా కొన్ని చూస్తున్నాము, కొందామా ఏమైనా అప్డేట్ కొత్తగా ఏమైనా వచ్చాయా అనేసి. చాలా చాలా బాగుంటాయి. ఇంకా పార్టీ వేర్ అవి కూడా చాలా బాగుంటాయి, రీజనబుల్ ఉంటాయండి. మనకి కాస్ట్ చూస్తేనే అర్థమైపోతుంది దీనికి ప్రైస్ పెట్టచ్చా లేదా అనేసి. ఇంకా ఆడవాళ్ళం బట్టల షాప్కి వెళ్ళాక కొనకుండా ఉంటామా, ఏదో అలా తీసుకుందాంలేండి.
ఇంకా చాలా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. చిన్న హైవే మీద అయితే ఇంకా మనకి లైన్గా ఉంటాయి షాప్స్. ఏమని Malabar gold, GRT, RSK silks అని ఉంది చూసారా, అది కూడా అప్పుడు యూట్యూబ్ వాళ్ళందరూ వచ్చారు కదా ఓపెనింగ్కి, పర్వాలేదు. అయితే మేము ఒక శారీ కొని కొంచెం మోసపోయాము. అది డ్యామేజ్ ఉన్న శారీ ఇచ్చారు, నేనేమో చూసుకోలేదు. ఇంటికి వచ్చి చాలా డేస్ అయ్యాక ఓపెన్ చేసి చూసాము. అది మా టైలర్ ఆవిడ చూసి చెప్పింది. చూస్తే బిల్ ఏమో పడేసాం, కానీ మార్చలేదు. అది కొంచెం డిసప్పాయింట్ అనమాట. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్, చాలా ఫేమస్, చాలా పెద్ద టెంపుల్. ఇందులో శివాలయం ఉంటుంది, హనుమాన్ టెంపుల్ ఉంటుంది, ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్. కార్తీక మాసం కదా, చూసారా ఎంత బాగా లైటింగ్ పెట్టారో. చాలా చాలా బాగా జరుగుతాయి అన్నమాట ఇక్కడ అన్నీ. చూడండి, ఇది జీ మార్ట్, అంటే చైనా బజార్ లాగా, చైనా బజార్ కన్నా ఇంకా ఇంప్రూవ్డే. అంటే బట్టలు, జ్యువెలరీ అవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ షాప్స్, ఫుట్వేర్ అని, పార్టీ వేర్ అని. ఇక్కడ మీకు ఎస్వి బుక్ స్టాల్ అని ఉంది కదా, అది ఫేమస్ బుక్ షాప్ అనమాట chandanagarలో. మనకి క్రాఫ్ట్ ఐడియాస్, బుక్స్, ఎవ్రీథింగ్ చాలా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. నేను ఎక్కువ అక్కడే కొంటూ ఉంటాను మా అబ్బాయికి బుక్స్. ఇలా ఎట్లా అంటే ఏం చెప్పాలి, డ్రాయింగ్ బుక్స్ కానీ అట్లాంటి బుక్స్ అన్నీ తనకి అక్కడే కొంటూ ఉంటాను. ఇది టెంపుల్కి ఇంకొక సైడ్, బ్యాక్ సైడ్ అన్నట్టు. ఇది ఇందాక గోపురం చూపించాను కదా, అది అటు ఫ్రంట్ సైడ్ వస్తుంది, ఇది బ్యాక్ సైడ్. ఇది వచ్చేసి ఆర్కే చిల్డ్రన్స్ క్లినిక్, ఫేమస్. మేము ఇక్కడ ఈయన దగ్గరికి వస్తాము, రామకృష్ణ గరికపాటి. చాలా బాగా చూస్తారు, చాలా ఫ్రెండ్లీగా కూడా ఉంటారనమాట పిల్లలతో. ఇదండి మా ఏరియాలో కొన్ని కొన్ని అలా చూపిస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి మేము లింగంపల్లి వచ్చాము. ఇదంతా లింగంపల్లి మెయిన్ ఏరియా. మొత్తము హోల్సేల్ షాప్సే ఉంటాయి, హోల్సేల్ కిరాణా షాప్సే మొత్తము. చూసారు కదా, కరోనా వల్ల చాలా ఖాళీగా ఉన్నాయి షాప్స్ అన్నీ. కరోనా లేకపోతే ఫుల్ రష్ ఉంటాయి ఈ షాప్స్ కూడా. ఇది వచ్చేసి most famous PJR sports complex అనమాట. అంటే స్పోర్ట్స్ అన్నీ నేర్పిస్తారు ఇందులో మొత్తము. స్విమ్మింగ్, టెన్నిస్, స్విమ్మింగ్ లేదు సారీ, టెన్నిస్, ఫుట్బాల్, ఇంకా అన్ని, స్కేటింగ్. మా అబ్బాయికి ఇందులోనే స్కేటింగ్ నేర్పించాం, ఇప్పుడేమో టెన్నిస్ నేర్చుకుంటున్నాడు. సో ఇదండి మా ఏరియాలో కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ షాప్స్ చూపించాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఎవరైనా దగ్గరలో ఉండి ఏమైనా అవసరమైతే తప్పకుండా ఇక్కడికి విజిట్ చేయండి. So thank you for watching my video. Bye bye. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి.